ఏమండి, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుంటారని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏంటి నిన్న చెప్పవలసింది ఈరోజు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో నిన్నైతే అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి. అయితే సమయం లేకపోవడం వల్ల ఈరోజు ఉదయం అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుందండి. మరీ ముఖ్యంగా శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం చూడాలని చాలామందికి ఆశగా, కోరికగా కూడా ఉంటుంది. పుణ్యం కూడా అది. పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుందని చెప్పేసి ఒక నానుడి కూడా ఉంది. సీతారాముల కళ్యాణం చూడడం అన్నది మనకు ఆ దేవుడు ఇచ్చినటువంటి మరో వరంగా చెప్పుకోవచ్చు. సో కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ డోన్లో జరుగుతున్నటువంటి ఈ సీతారాముల కళ్యాణాన్ని మీకు చూపిద్దామని నేను వీడియో తీయడం జరుగుతుంది. సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి ప్రదేశాలు ఏంటేంటివంటే ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా జరుగుతాయి. మన భారతదేశంలో ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా రామాలయంలో రాముడి కళ్యాణాన్ని వైభవంగా జరిపిస్తూ ఉంటారు మన హిందూ సోదరులు. అంత అనుబంధం ఉంది శ్రీరామచంద్రుడితో మన హిందువులకి. హిందువుల్లో శ్రీరామచంద్రుడికి ఇష్టం అయినటువంటి పండుగల్లో చాలా తక్కువ అండి. వాటిలో శ్రీరామనవమి కూడా ఒకటి. ఎందుకంటే రాముల వారికి కళ్యాణం, పట్టాభిషేకం చేసినటువంటి రెండు ఘట్టాలు ఒకే రోజు రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎక్కువగా అయోధ్యలో అయితే శ్రీరాముడి పండుగ అద్భుతంగా చేస్తారు. అంతే విధంగా భారతదేశంలోని ప్రతి ఒక్క గ్రామంలో కూడా రాముడి ఆలయం ఉంది. అంటే రాముడి ఆలయం లేనటువంటి భారతదేశాన్ని మనం ఊహించుకోలేం. అంత అనుబంధం ఉంది శ్రీరామచంద్రుడితో. అయోధ్యలో అత్యద్భుతంగా శ్రీరామచంద్రుడి కళ్యాణం జరుగుతుంది. అయోధ్య తరువాత మనం చూసుకున్నట్లయితే భద్రాచలం, మన తెలుగువారి అయోధ్య అని చెప్తారు భద్రాచలాన్ని. భద్రాచలంలో అంగరంగ వైభవంగా నిన్న సీతారాముల కళ్యాణం జరగడం అయితే మనందరం కూడా టీవీలో చూసాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొదటిసారి రేవంత్ రెడ్డి గారు సీతారాములకు పట్టు వస్త్రాలను, తలంబ్రాలను తీసుకోవడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన అలా చేయలేదు. సో ఇంకో విషయం ఏంటంటే చాలామంది పొలిటికల్ లీడర్స్ ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. రంజాన్ పండుగలు తర్వాత వచ్చేసి క్రిస్మస్ పండుగలకు అయితే చర్చిలకు వెళ్తారు, మసీదులకు వెళ్తారు, వాళ్ళు టోపీలు పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు. సో మన హిందువుల పండుగ వచ్చేసరికి ఆ పండుగలు అన్న వారికి ఎందుకో మరి అంత వ్యతిరేకత. ఓట్లేమో హిందువులు వేయించుకుంటారు. సో తర్వాత వచ్చేసరికి ఆ పండుగలకు ఆంక్షలు, ఎక్కడ లేని ఆంక్షలు పెడతారు. ఉదాహరణకు మనం వెస్ట్ బెంగాల్ చూసుకుంటే మమతా బెనర్జీ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆవిడ రంజాన్ పండుగకి ఇంకా రోడ్లో నమాజులు చదివి, ఇంకా ఆవిడ నెత్తిన టోపీ పెట్టుకొని, ఇంకా ఆవిడ చేసిన హంగామా అంతా ఇంత కాదు, అందరూ కూడా చూస్తున్నారు. సో రంజాన్ పండుగ లేనటువంటి ఆంక్షలు ఆవిడ శ్రీరామనవమి పండుగకు ఆంక్షలు కఠినంగా పెట్టడం జరిగింది బెంగాల్లో. ఆ శ్రీరామనవమి శోభోయాత్ర జరగకూడదని చెప్పేసి ఆంక్షలు పెట్టడం, దానికి కొందరే ఉండాలని చెప్పడం, చాలా రూల్స్ పెట్టింది. సో అక్కడ కలకత్తాలో ఉన్నటువంటి హిందూ సోదరులు కలకత్తా హైకోర్టుకు వెళ్ళి వారు పర్మిషన్ తెచ్చుకొని పండుగలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి పట్టింది. సో బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు ఇప్పటికైనా కూడా మేలుకుంటే మంచిది. వాళ్ళు మేలుకుంటేనే అక్కడ ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాలు అన్నవి బ్రతకబడతాయని చెప్పొచ్చు. సో ఇంకా అలాగే ఎక్కువ చూసుకుంటే ఇంకా తమిళనాడులో కూడా మనం చూసాం. ఇంకా ఆయన అయితే అన్ని పండుగలకు, ఇంకా రంజాన్ పండుగకి అయితే కటౌట్లు పెట్టి పెడతారు స్టాలిన్ గారు. ఒక శ్రీరామనవమికి విష్ చేయడానికి కూడా ఆయనకు టైం ఉండదు మరి.